ఎందుకు ఉన్నదని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం.
రైట్. ఇదే విషయంపై ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అక్కడ మన ఆకుల శ్రీవాణి గారు ఫీల్డ్లో ఉన్నారు. అక్కడనే ఫీల్డ్లో సెవరేజ్ వర్క్ సంబంధించిన లోపాలు ఉన్నాయో ఆ లోపాలకు సంబంధించిన ఆమె ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి పాల్గొంటున్నారు. కాబట్టి ఒకసారి శ్రీవాణి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. శ్రీవాణి గారు, ప్రస్తుతం మీరు ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ప్రస్తుతం అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పండి మ్యామ్ ప్లీజ్. GHMC corporator Srivani గారు, yeah please go ahead ma'am.
నమస్తే అండి.
Yeah please go ahead ma'am.
ఈ రోజు మన hyderabad గాని మన తెలంగాణ నగరం అంటే ఎలా ఉంది అని అంటే ఊపర్ షేర్వాణి అందరు పరిశాని లాగా ఉంది.
Yeah
మాటలు మాత్రం పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాం కానీ కనీస అవసరాలు, ప్రజలు కడుతున్న పన్నులకు కనీస అవసరాలు కూడా మనం ఈ రోజు వాళ్ళకి ప్రొవైడ్ చేయలేకపోతున్నాం. ముఖ్యంగా చెప్పాలనుకుంటే GHMC పరిధిలో ఎక్కడ చూసినా పేరుకు మాత్రమే మహానగరం కానీ మనము రోడ్డు మీద ఎక్కడ చూసినా కూడా చెత్త కుప్పలే కనిపిస్తాయి. అప్పుడు కేటీఆర్ గారేమో డస్ట్ బిన్ ఫ్రీ సిటీ చేయాలి అంటే బిన్స్ అన్ని కూడా రోడ్ల మీద నుంచి తీసేయాలి అని చెప్పి తను ఏదో ఒక స్ట్రాటజీ తోటి ఒక క్లారిటీ తోటి తను ముందుకు వచ్చి డస్ట్ బిన్స్ అన్ని తీసేయాలి అని చెప్తే ఇప్పుడు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు ఉన్నాయి. జనరల్ గా కూడా శానిటైజేషన్ అన్నది అంటే ఒక 4 ప్రాసెస్ల నుంచి వెళ్తుంది అనమాట. కలెక్టింగ్, ట్రాన్స్పోర్టింగ్, డిస్పోజింగ్, దాని తర్వాత ట్రీటింగ్, ఈ 4 వెళ్ళాలి. మన నగరం అంటే hyderabad లో చూసుకుంటే 8200 metric tons of waste daily produce అవుతుంది. కానీ ఇవన్నీ ఇంట్లలో నుంచి చెత్త సేకరించి మళ్ళా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద జవహర్ నగర్ వరకు వెళ్ళాలి అని అంటే కేవలము సుమారుగా 5000 స్వచ్ఛ ఆటోలు మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్క ఆటోలో 500 కిలోల టన్స్ ఆఫ్ 500 కిలోల వేస్ట్ మాత్రమే పడుతుంది. అంటే ఒక్కొక్కరు 3-4 ట్రిప్పులు తీసుకొని వెళ్ళాలి. మళ్ళా 3-4 ట్రిప్పులు తీసుకొని వెళ్ళాలి అని అంటే వాళ్ళకి కలెక్టింగ్ పాయింట్స్ మొత్తం GHMC పరిధిలో కేవలం 17 మాత్రమే, 17 మాత్రమే ఉన్నాయి.
yes
అక్కడి నుంచి మళ్ళా జవహర్ నగర్ కి డంప్ చేయాలి. అంటే రోజుకి అంటే మనం ప్రాపర్ గా ట్యాక్సులు కడుతున్నాము గొప్పగా, ఈసారి GHMCలో ప్రాపర్టీ ట్యాక్సులు కలెక్ట్ చేశామని చెప్పి మేయర్ గారు కమిషనర్ గారు గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ మళ్ళీ ఈ చెత్త సంగతి ఏంటి? చెత్త వర్కర్లు ఇంప్రూవ్ అయ్యారా? సరే, మీరు రోజు రోజుకి పన్నులు పెంచుకుంటూ పోతూనే ఉన్నారు, కిరాయిలు పెరుగుతున్నాయి, అన్ని పెరుగుతున్నాయి, కానీ సౌకర్యాలు మాత్రం పెరుగుతున్నాయా? కనీసం ఊడ్చే స్వీపింగ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఒక డివిజన్ కి ఇంతమంది అని చెప్పి ఎస్ఎఫ్ఏల కింద వర్కర్స్ ఉంటారు. ఆ వర్కర్స్ ని కూడా వీళ్ళు ప్రొవైడ్ చేయలేకపోతున్నారు. స్వచ్ఛ ఆటోలు ఇవ్వలేకపోతారు ప్రాపర్ గా. కనీసం అవి తీసుకొని వెళ్ళి ఎక్కడ జవహర్ నగర్ లో వేసే బదులు సర్కిల్ కి ఒకటి కలెక్టింగ్ పాయింట్ లా పెట్టుకుంటే ఈజీగా ఉంటది, వాళ్ళ ట్రిప్స్ తక్కువ అవుతాయి.
yeah
అంత చిత్తశుద్ధి కూడా లేకుండా ఈ రోజు కేవలం ఏదో మాటలకు మాత్రమే గాని ఇట్లాంటి బేసిక్ థింగ్స్ మనకి ప్రజలు కట్టే పన్నులకి బేసిక్ థింగ్స్ ఇవి.
yeah
వాళ్ళు ఏదో మీకు తులం బంగారం ఇవ్వండి, మాకు అవి ఇవ్వండి, మాకు స్కూటీలు ఇవ్వండి, మాకు ల్యాప్టాప్లు ఇవ్వండి అని చెప్పి ప్రజలు అడగలేదు. ప్రజలు కేవలం అడిగింది మాకు ఆరోగ్యవంతమైన జీవితం ప్రొవైడ్ చేయండి, హాస్పిటల్, చదువు, దాంతో పాటుగా రోడ్లు, లైట్లు, నీళ్లు, డ్రైనేజ్, ఇవి మనం ప్రొవైడ్ చేయలేకపోతున్నాం.
Yeah
ఆ రోజు కేటీఆర్ గారు ఏం చేశారంటే అతని మీద అంటే నేరం ఉండొద్దు, చేతులు దులిపేసుకోవాలని చెప్పి అతను మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు all of a sudden sewerage department ఏదైతే GHMC చూసుకునేదో ఆ సివరేజ్ డిపార్ట్మెంట్ ని తీసుకొని వెళ్ళి మళ్ళీ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళకి వెళ్ళారు.
yes
ఆ హెచ్ఎండబ్ల్యూఎస్బి వాళ్ళు ఏం చెప్తారు, ఇప్పుడు మాకు కనీసము మంచినీళ్ళకి మేము డబ్బులు తీసుకోవట్లేదు, ఎందుకంటే మాకు ఫ్రీ వాటర్ కాబట్టి మాకు ఇన్కమ్ ఎక్కడి నుంచి ఉంది, మేము డ్రైనేజ్ పైపులు ఎక్కడ మరమ్మతు చేయగలుగుతామని అంటారు. మీరు ఇంకొక లూప్ హోల్ తీసుకోండి. ఈ రోజు కన్స్ట్రక్షన్స్ అవ్వాలి అని అంటే hyderabad నగరంలోనే కానీ ఎక్కడైనా సరే కన్స్ట్రక్షన్స్ అవ్వాలి అని అంటే మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. 50 ఫ్లాట్స్ కి, లేకపోతే 20 ఫ్లోర్లకి, 30 ఫ్లోర్లకి, 13 ఫ్లోర్లకి అని చెప్పి వీళ్ళు పాపులేషన్ ఎంత ఉంది, అక్కడ పైప్ లైన్ సైజ్ ఎంత ఉంది అవన్నీ చూడరు. GHMC వాళ్ళు, మున్సిపల్ శాఖ వాళ్ళు కూర్చొని పర్మిషన్ సరే వాళ్ళు ఎక్కడి నుంచో రికమెండేషన్స్ ఏదో తెచ్చుకోనగానే అక్కడ యాక్చువల్ గా ఆ పర్మిషన్ ఇవ్వద్దు, కానీ అయినా కూడా వీళ్ళ స్వార్థాల కోసం అని చెప్పి వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఫీజులు వస్తాయి, వీళ్ళకి ఇన్కమ్ వస్తది అని చెప్పి వీళ్ళు పర్మిషన్స్ ఇస్తారు. వీళ్ళు పర్మిషన్స్ ఇవ్వగానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. తర్వాత పైప్ లైన్ ఎప్పుడైతే డ్రైనేజ్ పైప్ లైన్ కలపాలి, ఎప్పుడైతే వాటర్ పైప్ లైన్ కలపాలని చూస్తే ఆ కెపాసిటీ అక్కడ ఉండదు వీళ్ళు. కానీ హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేస్తారు, డబ్బులు లేకనో ఏదో వాళ్ళు ఇచ్చిన డీడీ తీసుకొని పైప్ లైన్లు కలిపేస్తారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఆఫీసర్లు ఒక 2-3 సంవత్సరాలు ఉంటారు, వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయిపోతారు. అక్కడ ఉన్న లీడర్లు ఒక 5 సంవత్సరాలు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ అక్కడ ఉన్న ప్రజలు మాత్రం ఎల్లప్పుడూ కూడా సఫర్ అవ్వాల్సిందే.
yeah ఇదే
కెపాసిటీ లేకుండా కూడా కేవలం చెప్పండి.
శ్రీవాణి గారు, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నానో మనం చెత్తకు సంబంధించిన ఒక ఇక్కడ గ్రీన్ ఎనర్జీ అని కూడా కొన్ని చోట్లలో పెట్టడం జరిగింది కూడా. అక్కడ కూడా అది వేస్టేజ్గా ఏదైతే మనం వేస్ట్ జమ చేస్తామో దానికి సంబంధించిన వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ అని మూడు రకాల వేస్ట్లను తీసుకువెళ్ళి అక్కడ వెళ్తాము. దానికి సంబంధించిన ఒక గ్రీన్ ఎనర్జీ తయారు చేయాలని కొన్ని చోట్లలో పెట్టారు. అది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉప్పల కాడ కానివ్వండి, లేకుంటే మన ఇమ్లివన్ కాడ కానివ్వండి, మళ్ళీ లేకుంటే జవహర్ నగర్లో కానివ్వండి, ప్రతి చోట మనం పెట్టాం. వేల కోట్ల రూపాయలతోనే అది మనం గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన ప్లాంట్స్ పెట్టాం. కానీ అది కూడా వేస్ట్గా ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి. ఈ విషయంలో మీరేమంటారండి ప్రస్తుతం?
GHMC శానిటైజేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అండి, కేవలం పైన పైన మాత్రమే పనులు అవుతున్నాయి. It's a known fact. ఎందుకు అనంటే కేవలం ఏదో బడ్జెట్ కేటాయించారు, ఆ బడ్జెట్ కి తగ్గట్టుగా మేము ఏదో పనులు చేస్తున్నాం అంటున్నారు. కానీ ఓవరాల్ గా end of the day on the field మాత్రం పనులు జరగట్లే. దీనికోసం అని చెప్పి ఇందాక మీరు అన్నట్టు గ్రీన్ గ్రీన్ ఎన్వైర్న్మెంట్ కోసం అని చెప్పి, గ్రీన్ మేనేజ్మెంట్ కోసం అని చెప్పి ఏవైతే చెత్త కుప్పలు డబ్బాలు పెట్టారో రోడ్ల పైన, దానికి అవేర్నెస్ కూడా చేయలేకపోతున్నారు. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చెయ్యాలి అని చెప్పి మంత్లీ 2 అవేర్నెస్ ప్రోగ్రామ్ ప్రతి ఒక్క డివిజన్లలో చెయ్యాలి అని చెప్పి వాళ్ళకి అది ఉంది. కానీ ఇంతవరకు కూడా ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయట్లేదు. నేను ఇంకొకటి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు, సరే గవర్నమెంట్ దాంట్లో ఒక 70% పనులు చేయాలి అని అంటే ప్రజలు కూడా, ప్రజలతో పాటుగా కమర్షియల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో హోటల్స్, దాంతో పాటుగా స్ట్రీట్ వెండర్స్, రోడ్ల పైన కూరగాయలు పండ్లు అమ్ముకునే వాళ్ళు, ఈ స్ట్రీట్ వెండర్స్ కూడా అందరూ కలిసి చేయూతనిస్తేనే మన నగరం శుభ్రంగా ఉంటది.
Yeah
మనం కేవలం ఒకరిపైన కంప్లీట్ గా నెట్టేసి మనం మంచిగా ఉండాలి అని అనుకుంటే అది కూడా సాధ్యం కాదు. నేను ఈ రోజు లైవ్ గా నా డివిజన్ లో నేను అబ్జర్వ్ చేస్తున్నాను, గత 4 సంవత్సరాల నుంచి చెత్త వేయొద్దు అని చెప్పి రోడ్ల పైన ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసినా ప్రజలు ఆల్మోస్ట్ ఎలా అంటే వాళ్ళకి కన్వీనియంట్. నేను మళ్ళీ ఇప్పుడు మీ ద్వారా ఎగ్జాంపుల్ గా చెప్తాను, స్వచ్ఛ ఆటోలు ప్రతి ఇంటికి వస్తాయి, కానీ వాళ్ళ కన్వీనియన్స్, వాళ్ళు ఏమంటారంటే మేము ఉద్యోగంకి పోయిన సమయంలో వస్తాయి కాబట్టి మేము రోడ్ల పైన చెత్త వేయలేం కాబట్టి కవర్లలో చెత్త తీసుకొని కార్లలోనో లేకపోతే బైకుల పైన వెళ్తూ రోడ్ల పైన వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇందులో కూడా మనం మార్పులు తీసుకోవాలి.
yeah
అది రావాలి అని అంటే ప్రభుత్వం సైడ్ నుంచి ప్రాపర్ గా స్వచ్ఛ ఆటోలు ఇంటింటికి పంపించాలి రెగ్యులర్ గా. దాంతో పాటుగా స్వచ్ఛ ఆటోలు నెలకి 100 రూపాయల చొప్పున డబ్బులు తీసుకుంటున్నారు.
right.
అందులో కూడా కొంచెము ఇన్కన్వీనియన్స్, దాంతో పాటుగా డిస్కరేజ్మెంట్. కొంతమంది పేద ప్రజలు వాళ్ళు మేము ఎందుకు కట్టాలి అని క్వశ్చన్ చేశారు. మేము మీకు 100 రూపాయలు ఇచ్చే బదులు మేము రోడ్ల పైన వేసేసి వెళ్ళిపోతాం కదా అని అంటారు. అది కాకుండా గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకొని స్వచ్ఛ ఆటోలు ఉచితంగా ఇంటికి పంపించేటట్టుగా వాళ్ళ ప్రాపర్టీ ట్యాక్స్ లోనో ఎలాగైతే మెయింటెనెన్స్ కి తీసుకుంటామో దాంట్లోనే ఇంక్లూడ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోకుండా స్వచ్ఛ ఆటోలు రెగ్యులర్ గా ఇంటికి పంపించాలి. అలాగే జీవీ పాయింట్స్ అని అంటారు, అంటే కలెక్టింగ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో రోడ్ల మీద అవి నిర్మూలించాలి. వీళ్ళు GHMC వాళ్ళు ఊడ్చి వీళ్ళు ఒక దగ్గర కుప్పేస్తే వెళ్ళే వాళ్ళు కవర్లు అందులో వేస్తారు. అక్కడ వేయకుండా ప్రతి ఒక్క GHMC ఎస్ఎఫ్ఏలకే కానీ వాళ్ళ వర్కర్లకే కానీ వాళ్ళకి కలెక్టింగ్ బ్యాగ్సే కానీ ట్రాలీసే కానీ ఇస్తే అది అవుతుంది. దాంతో పాటుగా ఒకటే అంటే సర్కిల్ కి ఒక మేనేజ్మెంట్ గా ఒక పాయింట్ ని పెట్టాలి. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా రామ్కి వాళ్ళకి ఎప్పుడైతే ఇచ్చారో వాళ్ళు వచ్చి Collecting తీసుకొని వెళ్తారు.
Right.
అలాంటి కొన్ని ప్రొవిజన్స్, కొన్ని మార్పులు, కొన్ని ఇంప్రూవ్మెంట్స్ చేస్తే it will be very much helpful అని నేను అనుకుంటున్నాను.
Okay రైట్ Sravani గారు, ఇప్పుడు ప్రస్తుతం మేకల రాంప్రసాద్ కూడా మనతోటి.